నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
బావా పిలంగానే బావ నీట్ అనేది
గజానన ఏకదంతో మహాబుద్ధిః సర్వజ్ఞో గణనాయకః సర్వమంగళకరో దేవః వందే సిద్ధివినాయకః. నమః వికటాయ నమః నమః స్కందపూర్వజాయ నమః ఉమాపుత్రాయ నమః వినాయకాయ నమః విఘ్నరాజాయ నమః గౌరీపుత్రాయ నమః గణేశ్వరాయ నమః స్కంధాగ్రజాయ నమః అవ్యయాయ నమః భూతాయ నమః గణాధ్యక్షాయ నమః దక్షాధ్యక్షాయ నమః ద్విజప్రియాయ నమః అగ్నిగర్భభిదే నమః ఇంద్రశ్రీప్రదాయ నమః వాణీఫలప్రదాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః సర్వతనయాయ నమః సర్వాత్మకాయ నమః సృష్టికర్త్రే నమః దేవానీకార్చితాయ నమః శివాయ నమః శుద్ధాయ నమః ప్రియాయ నమః. శాంతాయ నమః. బ్రహ్మచారిణే నమః. గజాననాయ నమః. ద్వైమాతురాయ నమః. మునిస్తుత్యాయ నమః. భక్త విఘ్న వినాశినే నమః. ఏకదంతాయ నమః. చతుర్బాహవే నమః. శక్తి సంయుతాయ నమః. చతురాయ నమః. లంబోదరాయ నమః. హేరంబాయ నమః. బ్రహ్మవిత్తమాయ నమః. బాలాయ నమః. గ్రహపతయే నమః. వామినే నమః. సోమసూర్యాగ్నిలోచనాయ నమః. పాశాంకుశధరాయ నమః. అవ్యయాయ నమః. అవ్యక్తాయ నమః. వరదాయ నమః. శాశ్వతాయ నమః. కృతినే నమః. విద్వత్ప్రియాయ నమః. వీరభయాయ నమః. గదినే నమః. చక్రిణే నమః. అబ్జోత్పలకరాయ నమః. శ్రీశాయ నమః. శ్రీపతయే నమః. స్తుతిహర్షితాయ నమః. జటినే నమః. చంద్రచూడాయ నమః. అమరేశ్వరాయ నమః. నాగయజ్ఞోపవీతినే నమః. శ్రీకంఠాయ నమః. త్రయీకర్త్రే నమః. స్థూలకంఠాయ నమః. అగ్రగణ్యాయ నమః. రఘు గ్రామణ్యే నమః. ఇదిగో నాయన, రెండు రెండు పుష్పాలు జాగ్రత్తగా పైకి వేస్తుంది, అట్లే కూర్చొని వేస్తాం. శ్రీకంఠాయ నమః. అగ్రగణ్యాయ నమః. స్థూలకంఠాయ నమః. త్రయీకర్త్రే నమః. సామఘోషప్రియాయ నమః. పురుషోత్తమపదాంబుజాయ నమః. ఇక్షుచాపదులే నమః. వాగీశాయ నమః. పాపహారిణే నమః.
రామచంద్ర మహారాజ్. అందరూ చెప్పండి. రామాయ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇన్ని
కొంచెం దగ్గర కింది.
జై గణేశ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గజానన భగవానికి గణపతి బప్ప, గణపతి బప్ప. నమస్కారం చేసి హారతి తీసుకురాను. నారద ఉవాచ.
వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యాయ పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే సర్వమంగళమాంగళ్యే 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 శివే. జై శ్రీరామ్. రాజాధిరాజ రామచంద్ర మహారాజ్ की धर्म की अधर्म का प्राणियों में विश्व का गौ माता की గోపాలకృష్ణ భగవాన్ की। భగవంతుని యొక్క పరమ అద్భుతమైనటువంటి
హలో సరే, నేను మళ్ళీ పూజ అవుతున్నారు.
రామచంద్రుని యొక్క అవతారం ఈ రోజున అయినట్టుగా భావన చేస్తూ తాను ఈ రోజున పుష్యమాసంలో ద్వాదశి తిథి రోజున సోమవారం రోజున మృగశిర నక్షత్రయుక్తంగా అభిజిత్ లగ్నంలో అమృతసిద్ధి యోగంలో స్వామివారిని ప్రతిష్టాపన చేసి వైభవంగా లోకానికి రాముడొచ్చినాడు అనే మాట నిండు హృదయంతో భక్తులు ప్రజలు అందరూ చెప్పుకునే విధంగా ఆ స్వామివారు వచ్చి మనందరినీ ఆశీర్వదించినాడు.
సరే.
ఇదే విధంగా ఆ స్వామివారి యొక్క దివ్యమైన అనుగ్రహం ఈ లోకం పైన కేవలం మా ఇల్లు మీ ఇల్లు కాదు, చరాచర కోటి ప్రపంచమంతా కూడాను వ్యాపించి ఆ రాముడు ఎక్కడున్నాడు అంటే సరయూ నదీ తీరంలోనే ఉన్నాడు అని ఇన్నాళ్ళ తర్వాత మనం తెలుసుకోగలిగినాము. దాన్ని పురస్కరించుకొని మన సార్వజనిక గణేశ మండలి ట్రస్టీ వాళ్ళు ప్రేమతో ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కావాలి అనేటువంటి భావన చేత ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తింపజేసినందుకు వారికి హృదయపూర్వకంగా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనమందరము కూడాను స్వామివారి యొక్క దివ్యమైన దీపం అద్భుతమైనటువంటి నూట ఎనిమిది వత్తులతో స్వామివారికి దీపారాధన చేయడం జరిగింది. ఆ స్వామివారి యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు మన అందరిపైన ఉండాలి అని చెప్పి జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాముడు ఒక్కడే రాముడు, లోకానికి రాముడు ఒక్కడే రాముడు. కాబట్టి ఆ రామచంద్రుడు వారు ఈ రోజున వచ్చినారు కాబట్టి అందరూ చెప్పండి, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఆ రాముడు తన చుట్టూ పరివారందరూ కూడా ఉంటారు. ఏ పద్ధతిగా ఉంటారయ్యా అంటే పాదాల దగ్గర హనుమంతుడు, ఆ పక్కనే నారద మహర్షి, ఆ పక్కనే బ్రహ్మదేవుడు, ఆ పక్కనే శంకరుడు, ఆ పక్కనే గణపతి దేవుడు, ఆ పక్కనే భరత శత్రుఘ్నులు, ఆ పక్కనే సీతమ్మవారు. అట్లా శ్రీరామచంద్రుడు సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత ఆ రామచంద్రుని యొక్క దివ్యమైన ఆశీస్సులు భూమిపై ఏర్పడ్డాయి. ఇదే విధంగా అందరం బాగా ఉండాలి అని చెప్పి అందరూ అనండి. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. హరే రామ హరే రామ రామ రామ. వాసుదేవ జగన్మయ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ. సనాతన ధర్మ की, సనాతన ధర్మ की, భారత్ మాతా की. స్వస్తి ప్రజాభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ శ్రీరామ శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ.
ప్రదక్షిణ చేద్దాం అందరండి. కూడా బయట
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ. జయ.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీరామ జయ రామ.
ఓం శ్రీ మాత జయ మాత జానకి మాత మాత జయ మాత జానకి మాత. ఓం శ్రీ మాత జయ మాత జానకి మాత. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ రామ జయ రాజాధిరాజ రామచంద్ర భగవాన్.
జయ జయ అంబే జగదంబే.
అటు కిందికి పోయింది నువ్వు నిన్న తినకుండా ఎవరు? అయ్యో అన్న, మీరు పట్టుకోండి, పడేస్తారు. ఎందుకంటే వేడిగా ఉన్నది.
కింద పడకుండా పెట్టు, రెండు నిమిషాలు పెట్టు కానీ కింద పడకుండా పెట్టు. మెల్లగా మెల్లగా జాగ్రత్త.
కింద చేతి పెట్టమ్మా, కింద చేతి పెట్టు, కింద చేతి పెట్టు.